సిపిఐ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. ఛాతీ సంబంధ సమస్యలతో ఢిల్లీలోని ఎయిమ్స్ ఆస్పత్రిలో చికిత్స తీసుకుంటూ మరణించారు. మద్రాసులో స్థిరపడ్డ ఏచూరి సర్వేశ్వర సోమయాజి, ఏచూరి కల్పకం దంపతులకు 1952 ఆగస్టు 12న సీతారాం ఏచూరి జన్మించారు. హైదరాబాద్లోని అల్ సెయింట్స్ హైస్కూల్లో మెట్రికులేషన్ చేసిన సీతారాం ఏచూరి 1969లో ప్రత్యేక తెలంగాణ ఆందోళనల కారణంగా ఢిల్లీ ప్రెసిడెంట్స్ ఎస్టేట్ స్కూల్లో చేరారు. అక్కడ సిబిఎస్ఈ పరీక్షలో జాతీయ స్థాయిలో మొదటి ర్యాంకు సాధించారు. అనంతరం సెయింట్ స్టీఫెన్ కళాశాలలో ఆర్థిక శాస్త్రంలో బిఏ, జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్రంలో ఎంఏ పట్టా పొందారు. 1975లో ఎమర్జెన్సీ సమయంలో అరెస్టు కావడంతో జేఎన్యూలో పీహెచ్డీలో చేరినా డాక్టరేట్ పూర్తి చేయలేకపోయారు. సీతారాం ఏచూరి 1974లో ఎస్ఎఫ్ఐలో, 1975లో సిపిఐఎంలో చేరి తక్కువ కాలంలోనే ఏచూరి ఎస్ఎఫ్ఐ ప్రధాన కార్యదర్శిగా, ఆ తరువాత అధ్యక్షునిగా నియమితులయ్యారు. 1984లో ఏచూరి సిపిఐఎం కేంద్ర కమిటీకి, ఆపై 1992లో పొలిట్ బ్యూరోకు ఎన్నికయ్యారు. సమర్థమైన భావ వ్యక్తీకరణ, పార్టీ పట్ల అంకితభావంతో ఆయన తక్కువ కాలంలోనే పార్టీలో గుర్తింపు పొందారు. ఎమర్జెన్సీ తర్వాత 1977, 78లో మూడుసార్లు జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. విద్యార్థిగా సీతారాం ఏచూరి ఎంతటి వారితోనైనా భయం లేకుండా మాట్లాడేవారని చెబుతారు. జేఎన్యూఎస్యూ అధ్యక్షుడిగా ఉన్న ఏచూరి ఆనాడు జేఎన్యూ ఛాన్సలర్గా ఉన్న ఇందిరాగాంధీపై ఒత్తిడి తెచ్చి ఆమెను ఆ పదవికి రాజీనామా చేయించడంలో కీలకంగా వ్యవహరించారు. 1977లో ఎమర్జెన్సీ ముగిసి ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓడిపోయినా ఆమె జేఎన్యూ ఛాన్సలర్గా కొనసాగారు. దీనిని వ్యతిరేకిస్తూ సీతారాం ఏచూరి నేతృత్వంలో దాదాపు 500 మంది విద్యార్థులు ఇందిరాగాంధీ ఇంటి దగ్గర నిరసన ప్రదర్శన చేపట్టారు. దీంతో ఇందిరాగాంధీ బయటకొచ్చి విద్యార్థులను కలిశారు. యూనివర్సిటీ ఛాన్సలర్ పదవికి ఎందుకు రాజీనామా చేయాలో ఇందిరాగాంధీకి సీతారాం ఏచూరి ఒక మెమొరాండాన్ని చదివి వినిపించారు. దాన్నామెకు సమర్పించారు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆమె ఛాన్సలర్ పదవికి రాజీనామా చేశారు. సీతారాం ఏచూరి 2005, 2011లో పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. ఆయన గతంలో రవాణా, పర్యాటకం, సంస్కృతికి సంబంధించిన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి చైర్మన్గా కూడా పనిచేశారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వ ఉమ్మడి కనీస కార్యక్రమాన్ని రూపొందించటంలో ఆయన కీలక పాత్ర పోషించారు. అలాగే 2004లోనూ యూపీఏ ప్రభుత్వ ఏర్పాటులోనూ కీలకంగా వ్యవహరించారు.
What is this Hindu Rashtra, pseudo Hinduism exposed, caste and class in Indian politics today, oil pool deficit or cesspool of deficit మొదలైన పుస్తకాలు రాశారు. సీతారాం ఏచూరి మొదట ఇంద్రాణి మజుందార్ను వివాహం చేసుకున్నారు. ఆమెతో విడిపోయాక జర్నలిస్ట్ సీమా చిస్తీని రెండో వివాహం చేసుకున్నారు. ఇంద్రాణి మజుందార్తో ఆయనకు ఇద్దరు పిల్లలున్నారు. ఏచూరి పెద్ద కుమారుడు ఆశిష్ ఏచూరి 2021 ఏప్రిల్లో కరోనా సమయంలో కన్నుమూశారు. ఆయన కూతురు అఖిల ఏచూరి యూకేలోని యూనివర్సిటీ ఆఫ్ సెయింట్ ఆండ్రూస్లో లెక్చరర్గా పనిచేస్తున్నారు.